నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం దంపూరు గ్రామంలో నేడు సాయిబాబా పదహారవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేసి స్వామివారికి హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులు వేలాదిగా విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు.
Sai Baba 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 Sai.
ఓం శుభాభ్యాం శుభే పూర్వోక్తే వంగన విశేష నిష్ఠాయామస్యాం శ్రీ విశ్వదేవదేవస్య శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ శ్రీ సాయి దేవతా ప్రీత్యర్థం వార్షిక మహోత్సవే మాధ్యాహ్న సారాయ నమః, ప్రజ్ఞాంకాయ నమః, సర్వరీకరాయ నమః, ఓం శాంతాయ నమః, శాంతాయ నమః, సర్వాధారాయ నమః, శ్రీ సర్వేషా దేవతా ప్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ దేవతా ప్రీత్యర్థం మాధ్యాహ్న కాల చిట్టల్ల గోత్రోద్భవస్య ప్రభాకరినామధేయస్య ద్రౌపద్యాః ప్రశాంతి ప్రశాంతమ్మ నామధేయస్య సాకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యోభయాయురారోగ్య ఐశ్వర్యావిష్టకామ్యార్థమనవాంఛాభివృద్ధిరస్తు. ఓం సాయినాథాయ నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం శ్రీకృష్ణరామవార్యాది రూపాయ నమః, ఓం శేషశాయనే నమః, ఓం పన్నగారి వాహనాయ నమః, ఓం విష్ణుశ్రవణాయ నమః, ఓం సర్వరూపిణ్యే నమః, ఓం ద్వారకానాయనే నమః, ఓం శాంతాయ నమః, ఓం ప్రసన్నార్తిహరాయ నమః, ఓం దాంతాయ నమః, ఓం సర్వరూపిణ్యే నమః, ఓం సర్వకారిణ్యే నమః, ఓం హరిపుణ్యే నమః, ఓం దాంతాయ నమః, ఓం విజ్ఞాంగాయ నమః, ఓం సర్వరూపిణ్యే నమః, ఓం తత్వరూ ఓం నర్య ప్రజామే గోపాయ ఓం నర్య మే గోపాయామృతత్వాయ దివసే శతాం జనిష్యమానాం చ మృతే సత్యే సర్వం మే గోపాయ. ఓం వేదాంతసారాయ విద్మహే తత్వరూపాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. దత్తాత్రేయాయ విద్మహే అనగాయ ధీమహి తన్నో దత్తపుత్రాయ దేవతా ప్రీత్యర్థం సుప్రీతా సుప్రసన్న వరదో భవంతు. బోలో సాయినాథ్ మహారాజ్ की, బోలో సాయినాథ్ మహారాజ్ की, బోలో సాయినాథ్ మహారాజ్ की. సాయినాథ్ దేవతా ప్రీత్యర్థమానంద నీరాజనాన్ని సమర్పయామి. శ్రీ స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. యశోవతితామాయుర్వదతాం దీర్ఘమాయుః. సాయి దేవతా.
సందర్భంగా మన కోవూరు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి బాబా బాబా ప్రసాదాలు స్వీకరించారు.
గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ షిరిడి సాయినాథ దేవతా మందిరం రెండు పది రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రారంభపడి ఈ రోజుకి పదహారు సంవత్సరాలు దిగ్విజయంగా వార్షికోత్సవాన్ని నిర్వహించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి వేకువజామునే పంచామృత అభిషేకము, తరువాత నిత్య హోమాది కార్యక్రమాలు, తరువాత అన్నదాన కార్యక్రమం, సాయంత్రం నాలుగు గంటల నుంచి స్వామివారి యొక్క పల్లకీ సేవా మహోత్సవం అంగరంగ వైభవంగా గ్రామస్తుల సహకారంతో భక్త బృందంతో ఈ కార్యక్రమాలన్నీ పదహారు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతున్నది. దీనికి బాధ్యత వహించి భక్తుల సహకారంతో దూది విజయరాఘవన్ గారు, వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు అందరూ కూడా దీనికి అనలేని కృషి చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ అన్నదానాది కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తూ షిరిడి సాయినాథుని కృపకు వారందరూ కూడా పాత్రులవుతూ గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా విశేషం. తరువాత ఈరోజు ఈ సంవత్సరం అన్నదాన కార్యక్రమాన్ని సుధాకర్ గారు వారి కుమారుడి జ్ఞాపకార్థం ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తదుపరి గ్రామస్తులు భక్తుల సహకారంతో గ్రామోత్సవం, నగరోత్సవాన్ని దిగ్విజయంగా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమంలో యాభై మంది గ్రామ ప్రజలు, భక్తులు అందరూ కూడా పాల్గొనటం చాలా విశేషం. సమిష్టిగా కృషి చేసి అందరూ కూడా ఐకమత్యంగా ఈ ఉత్సవాలు జరుపుకోవటం చాలా ముదావహం. గ్రామానికి ఈ యొక్క సాయినాథ్ యొక్క కృపా కటాక్షాలు ఎప్పుడూ ఉండవలసిందిగా కోరుతూ ఈ గ్రామం ఆయురారోగ్య ఐశ్వర్యాదులతో, ధనధాన్యాదులతో బాగా సమృద్ధిగా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాను.
Shyam Hare Hare. Om Sai Ram Sai Shyam Hare Hare. बोलो साई राम साई श्याम हरे हरे। जय जय साई राम साई श्याम हरे हरे।